మహానగరాల్లోనే కాదు, మోస్తరు పట్టణాల్లోనూ ట్రాఫిక్ సమస్య సర్వసాధారణమైంది. రద్దీలో ఇరుక్కొని సమయానికి గమ్యానికి చేరుకోలేక నిత్యం తంటాలు పడుతున్న పరిస్థితి. అలాంటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా I.I.T హైదరాబాద్ పరిశోధకులు ముందడుగు వేశారు. ప్రయాణికులను మోసుకెళ్లే డ్రోన్లను త్వరలో ఆవిష్కరించేందుకు సిద్ధమవుతున్నారు.
రిమోట్ ఆధారంగా పనిచేసే డ్రోన్లు మాత్రమే ఇప్పటి వరకు మనకు తెలుసు. అవి మనుషుల్ని మోసుకెళ్లేలా చేస్తే బాగుంటుంది కదా, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? వీటిని సాకారం చేసేలా I.I.T హైదరాబాద్ చేస్తున్న పరిశోధనలు తుది దశకు చేరుకున్నాయి. డ్రైవర్ అవసరం లేకుండా మనుషులను మోసుకువెళ్లే డ్రోన్ను అతి కొద్ది రోజుల్లో పరీక్షించనున్నట్లు I.I.T డైరెక్టర్ ఆచార్య బిఎస్ మూర్తి వెల్లడించారు. ఈ క్రమంలో మూడు సంస్థలు ఐదు విభాగాలతో కలిసి పరిశోధనలు సాగిస్తున్నారు. I.I.T హైదరాబాద్ డిజైన్ విభాగంలో పీహెచ్డీ చేస్తున్న ప్రియబ్రత రౌత్రా అనే విద్యార్థి కీలక పాత్ర పోషించారు. ఈ వాహనాల ఆకృతి, సౌకర్యాలు, సదుపాయాలు వంటి అంశాలపై దేశవ్యాప్తంగా సర్వే నిర్వహించి ఆ ఫలితాల ఆధారంగా వీటిని రూపొందించారు. ఆస్ట్రేలియా స్విన్బర్న్ విశ్వవిద్యాలయం పరిశోధకులు, I.I.T హైదరాబాద్లోని డిజైన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగాలు ఈ పరిశోధనలో కీలక పాత్ర పోషించాయి. ఐదేళ్లు శ్రమించి ఇరవై ఎనిమిది ఆకృతులను రూపొందించారు. గగనతల వాహనాలను మూడు విభాగాలుగా తయారు చేస్తున్నారు. చోదకుడు అవసరం లేకుండా సొంతంగా బ్యాటరీతోనే ప్రయాణించేలా రూపొందించారు.
Maximum two people uh, currently due to you know technical issue of batteries and uh, other issues. But then uh, I, I believe in, with uh, improvement in future technologies, we'll have larger capacity flying vehicles. Doesn't require specific uh, uh, airports or helipads. They can operate uh, either from uh, parking space or designated areas or vertiports. And again, these uh, vehicles will help in improving regional connectivity. So you don't have to maintain a huge logistic for this kind of transport system.
ఇరుకైన ప్రదేశాల్లోనూ సులువుగా ప్రయాణించేలా, అతి తక్కువ పరిమాణం ఉండేలా రూపకల్పనలో జాగ్రత్తలు తీసుకున్నారు. ప్యాసింజర్ డ్రోన్ తయారీ దాదాపు తుది దశకు చేరుకుంది. ఈ డ్రోన్ను ఉపయోగించి మనుషులు గాలిలో ఎగురుకుంటూ ప్రయాణించేలా తయారు చేస్తున్నారు. అన్ని రకాల సాంకేతిక అనుమతులు సాధించి వాణిజ్యపర ఉత్పత్తి సైతం చేస్తామని I.I.T హైదరాబాద్ డైరెక్టర్ స్పష్టం చేశారు.
I.I.T హైదరాబాద్లో ఇన్నోవేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము. ఈ ప్రాక్టీస్ బేస్డ్ పిహెచ్డిలో ఒక ప్రోడక్ట్ తయారు చేయటం అనేదే పి పిహెచ్డి అవుతుంది. ప్యాసింజర్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఎక్కడైతే బాగా బిజీ ట్రాఫిక్ ఉన్న చోట దాన్ని ఒక ఎయిర్ క్రాఫ్ట్ లాగానో హెలికాప్టర్ లాగానో కన్వర్ట్ చేసుకొని ఆ బిజీ ఏరియా అంతా కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవటం, అలాంటిది మనం చేయగలమా అన్నదాన్ని కాన్సెప్ట్ తీసుకుని దాంట్లో ఎలా ఉండాలి డిజైన్ అనేది ఆలోచించి, లైట్గా ఉండాలి ఆ material, at the same time మనిషి కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉండాలి, పార్కింగ్ చేయటం కూడా ఈజీగా ఉండేట్టు ఉండాలి, ల్యాండింగ్ అనేది ఈజీగా ఉండేట్టు ఉండాలి. అలాంటి విషయాలన్నీ ఆలోచించి రకరకాల మోడల్స్ ఈయన తయారు చేశారు. చాలా దగ్గరలో మనకు ఇంకొక రెండు మూడు వారాల్లో మన ఐఐటి హైదరాబాద్లో ఫస్ట్ టైం ప్యాసింజర్ డ్రోన్ అనే దాన్ని మనము ఇనాగ్రేట్ చేయబోతున్నాము.
కేంద్ర శాస్త్ర సాంకేతిక విభాగం అందించిన నూట ముప్పై ఐదు కోట్ల నిధులను వెచ్చించి ఇద్దరు మనుషులను మోసుకువెళ్లే డ్రోన్లను సిద్ధం చేశారు. తొలుత ఐఐటి ప్రాంగణంలో పరీక్షించనున్నారు. మనుషులను తీసుకువెళ్లడం, జీపీఎస్ ఆధారంగా మనం నడపాల్సిన అవసరం లేకుండా గమ్యాన్ని చేర్చడం దీని ప్రత్యేకత. ఆగస్టు నుంచి క్యాంపస్లోని విద్యార్థులు, ఆచార్యులను ఓ చోట నుంచి మరో చోటుకు చేర్చనున్నాయి.
రాష్ట్రంలోని విద్యావేత్తలు, ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు సైబర్ సెక్యూరిటీ నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చేందుకు ప్రముఖ IT company Microsoft ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఐసీటీ అకాడమీతో కలిసి సైబర్ శిక్ష ఫర్ ఎడ్యుకేటర్స్ పేరిట కార్యక్రమాన్ని ప్రారంభించింది. గ్రామీణ ఇంజనీరింగ్ కాలేజీల్లోని విద్యార్థులకు శిక్షణ ఇవ్వడంతో పాటు పదిహేను వందల మందికి ఇంటర్న్షిప్లు, ఉద్యోగాలు కూడా కల్పించేలా ప్రణాళిక చేశారు. Microsoft vice president Keb Besken, I C T academy C E O Hari Balachandran ఒప్పందాలపై సంతకాలు చేశారు.
We are launching this program. In fact, all over India జరగాల్సిన ప్రోగ్రామ్ లాంచ్ వచ్చి చూసారంటే మనం హైదరాబాద్లో చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ద్వారా చూసారంటే సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ని ఇంపాక్ట్ చేయాలనేసి ఉన్నాము by imparting the cyber security knowledge. ఇది వచ్చి ఆల్ ఓవర్ ఇండియా జరుగుతుంది program. We plan to have it in seven different states of India. దానికని చూసారంటే మైక్రోసాఫ్ట్ the head quarters వచ్చి హైదరాబాద్లో ఉండేదానల్లా we are launching the program here, and through this program, this is just the launch, and దీని ద్వారా we plan to reach out to all the other states ఇండియాలో.